జరిగింది. ఇట్లా అనేక రకాల అంటే సామాజిక ఒత్తిడిని ఒత్తిడికి లోనయ్యి, అదేవిధంగా సావిత్రిబాయి పూలే ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఒక స్కూల్ ఉంటే ఆ స్కూల్కి పాఠాలు చెప్పడం కోసం వెళితే ఆ రోడ్ల మీద ఉండి మగవాళ్ళు అనేక రకాలుగా హింసించి, అంటే మనువాదం కలిగిన వాళ్ళు స్త్రీలను ఎవరైతే గౌరవించరో అటువంటి వాళ్ళు అనేక రకాలుగా వేధిస్తా ఉన్న సందర్భం. అదే మీరందరూ కూడా యూట్యూబ్లో ఇప్పుడు అవైలబుల్గా ఉంది. ఆవిడ వెళ్ళేటప్పుడు నానా మాట అనడమే కాకుండా ఆవిడ మీద బురద నీళ్లు, పెంట నీళ్లు కూడా జల్లే సందర్భం కూడా ఆ రోజు మనం వీడియోలో చూడొచ్చు. అయినా కూడా మళ్ళీ వెళ్ళి పాఠాలు చెప్పుకుని ఆవిడ తిరిగి మళ్ళీ వెళ్ళిన తర్వాత అక్కడ చీర మార్చుకుని ఇక్కడ ఏదైతే ఈ యొక్క పాడైపోయిన చీర ఉంటుందో, బురద నీళ్లకు లోనైన చీర ఉంటుందో, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ చీర కట్టుకుని మళ్ళీ ఇలా వస్తూ ఉండేది. ఈ సందర్భంలో ఆకతాయిలు వినిపిస్తూ ఉంటే మనం యూట్యూబ్లోనే చూస్తే తెలుస్తూ ఉంది, చెప్పు తీసుకుని చెంప మీద కొట్టే కొట్టినట్టు కూడా మనం చూడొచ్చు. అంటే అంత ధైర్య సాహసాలతో ఉన్నారు. అంటే ఆరు అంటే ఈ రోజున మనము సావిత్రిబాయి పూలేని ఈ భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా కీర్తించాల్సిన అవసరం ఉంది, వాస్తవాన్ని గ్రహించాల్సిన అవసరం ఉంది. ఎప్పటికి కూడా ఆడవాళ్ళు బయటకు వెళ్ళకూడదు, మహిళా సాధికారత ఉండకూడదు అని చెప్పేసి మనం చూస్తూ ఉంటాం. వాస్తవానికి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక దేవాలయంలోకి వారిని ప్రవేశించనివ్వలేదు.
డ్రోన్ వేస్తారా లేకపోతే కొట్టేసాడు.
ఎందుకని అప్పటికే తన భర్త చనిపోయినారని చెప్పేసి. ఇదే సందర్భంలో ఒక రాజ్యాంగాన్ని మనం తీసుకున్నట్లయితే రాజ్యాంగం ఏం చెబుతా ఉందంటే ఎవరైనా కూడా ఎవరైనా కూడా ప్రధానమంత్రి కావచ్చు అని చెప్పేసి ఒక సందేశం ఇస్తా ఉంటే ఈ దేశంలో ఉన్న మూఢనమ్మకాలు, మూఢాచారాలు ఎదగనివ్వకుండా, డెవలప్ కానివ్వకుండా, ఒక స్వేచ్ఛ లేకుండా, హక్కులు లేకుండా చేసే సందర్భాలు ఉన్నాయి. ఇటువంటి బానిస సంఖ్యలో నుంచి బయటకు వచ్చి కారు మబ్బుల్లో నుంచి, చీకట్లో నుంచి చీకట్లను చీల్చుకుని ఈ దేశానికి వెలుగు నింపిన అమ్మ క్రాంతి జో సావిత్రిబాయి పూలే గురించి ఈరోజు మాట్లాడుకోవడం, అదేవిధంగా ఆ మార్గంలో పయనిస్తున్న వారిని గుర్తించి సన్మానించడం సముచితంగా భావిస్తూ మీ అందరినీ ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది.
ఏం కొడతాడు వన్ విస్ త్రీ కొడతాడు. పెద్ద నూబులాగా ఉన్నాడు.
మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వేదిక మీద ఉన్న పెద్దలు ఒక్కొక్కరు రెండు లేక మూడు నిమిషాలు మాత్రమే మాట్లాడతారు. ఆ తర్వాత సన్మాన కార్యక్రమంకి వెళ్దాం. ఆ తర్వాత మీ ప్రతిస్పందన కూడా అవకాశాన్ని బట్టి మీరు తెలియజేసినట్లయితే అక్కడి వరకు మనం సమావేశాన్ని కొనసాగించుకుందాం. ముందుగా పెద్దలు రిటైర్డ్ ఎంఆర్ఓ గారు గుబ్బల నాగేశ్వరరావు గారు, ఏదైతే ఈ సంస్థ ఉందో బహుజన అధికారులు ఉద్యోగుల సమాఖ్య, ఇది ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యవాదులందరికీ కూడా సంబంధించింది. అంటే కుల మతాలకు అతీతంగానే ఈ దేశం కుల వ్యవస్థ, వర్ణ వ్యవస్థ నాలుగు వేల సంవత్సరాలుగా ఉంది కాబట్టి ఈ కులాంతర వివాహాలు జరగాలి, అదేవిధంగా కుల వివక్ష అంటరానితనం ఉండకూడదని చెప్పేసి విడిపోయి ఉన్న సమాజాన్ని ఒక చోటకి క్రోడీకరించి మనందరం సమానమే ప్రజాస్వామ్యయుతంగా జీవించాలని చెప్పేసి చెబుతూ, అందుకని ఇక్కడ unit of S C S C S T minorities and Democrats అన్నాము. ఇక్కడ ఓసీ అని లేదని అనుకోవద్దు. ఓసీ అంటే ఓపెన్ కాంపిటీషన్, డెమోక్రాట్స్ అంటే ఎవరైతే ఈ దేశంలో వర్ణ వ్యవస్థకి కుల కుల వ్యవస్థకి లోనై ఉన్నారో వారు కూడా జీవించే హక్కు ఉంది. రాజ్యాంగబద్ధంగా వారి ఎదుగుదలకు మనం సహకరిద్దాం, లేదా వారు ఎదుగుతూ ఉండి అడ్డుపడకుండా ఉందాం అనుకునే వాళ్ళే డెమోక్రాట్స్, ప్రజాస్వామ్యవాదులు. కాబట్టి ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఈ వేదిక మీద ఉండొచ్చు. ఈ వేదికకు సంబంధించి గౌరవ అధ్యక్షుల బోర్డులో డైరెక్టర్ గా ఉన్న పెద్దలు గుబ్బల నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
జై భీమ్. చెప్పిన విషయం మళ్ళా మాట్లాడకుండా, జ్యోతిబా ఫూలే అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇండోర్ స్టేడియంలో ఒక ప్రోగ్రాం చేశారు ఈ సంవత్సరం. ఆ రోజున తెలంగాణ నుంచి కల్చరల్ అసోసియేషన్ వాళ్ళు వచ్చి జ్యోతిబా ఫూలే నాట్యం ప్రదర్శించారు.
రే రేపు పొద్దున మా క్లాస్లో ఇద్దరు బర్త్డే. అదిగో ఆ చాక్లెట్లు కూడా మేము తీసుకో ఇసురు కొట్టేస్తాం.
అది ఎలా ఉందంటే ఒక సినిమాలాగా తీశారండి, అసలు వండర్ఫుల్ అనమాట.
నలుగురు బాయ్స్ ఇసురు కొట్టేస్తున్నాం. ఏ చాక్లెట్లు తెలీదు.
అంటే కళ్ళ కట్టినట్టు, అంటే మేము ఏది చదివినా కొద్దిగా మనకు తెలిసిన విషయాలు అవగాహన ఉన్నా కూడా అలా తీశారు.
మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలు బర్త్డే. మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలు బర్త్డే.
దానిలో దాన్ని బట్టి మనం చూసిన చదివిన దాన్ని బట్టి కూడా ఒక విషయం, చిన్న చిన్న విషయాలు ఏదైనా కవర్ చేయని విషయాలు ఉంటే రెండు మాట్లాడతాను అంతే. ఆయన జ్యోతిబా ఫూలే గారు, ఆయన ఒక బ్రాహ్మణ స్నేహితుడు పెళ్లిలో అవమానించబడతాడు. స్నేహితుడి పెళ్లికి వెళ్తే నువ్వు శూద్రుడు అని చెప్పేసి బయటికి గెంటేస్తారు, పొమ్మంటారు. అప్పటి నుంచి ఆయన మనసులో అంటే ధైర్యం ఎలా ఉండాలి, పోరాటం ఎలా చేయాలంటే అది ఆయన అప్పటి నుంచి తిరుగుబాటు మొదలుపెట్టాడు. ఆయన మనసులో నిర్ణయించుకున్నాడు ఏంటి అవమానం అని చెప్పేసి. అలాగే పెళ్ళైన తర్వాత భార్య చదువుకోకపోతే ఆయన కొద్ది గొప్ప చదివిన వ్యక్తి, భార్యకి చదువు ఆయనే చెప్పాడు. స్కూళ్ళు స్థాపించాలని ఆశగా పెట్టుకున్నారు, పిల్లలకి చదువు రాని వాళ్ళు ఉంటున్నారని చెప్పేసి. బాలిక విద్య లేదు, బాలికలకి కనీసం బాలిక విద్య చెప్పాలని ఇట్లా ప్రయత్నం చేసుకుంటూ వచ్చారు. మరి ఇప్పుడు చెప్పారు ఆవిడ ఎలా ఉద్యోగం చేసిందని చెప్పేసి. అలాగా అప్పటి నుంచి బాలిక విద్య, గర్ల్ ఎడ్యుకేషన్ అనేది అప్పుడే స్టార్ట్ చేశారు దేశంలో.
పైకి వెళ్ళరా, ఏంటి పైకి వెళ్ళరా,
అంటే ఈవెన్ బ్రాహ్మణ కుటుంబాల్లో కూడా బాలిక విద్య లేదు.
వెళ్ళరా.
బ్రా ఇప్పటికి కూడా బ్రాహ్మణులు వారి స్త్రీలను సమ సరిసమానంగా చూడరని మేము భావిస్తున్నాం. అది ఇప్పుడు కూడా వివక్ష ఉంది, అది చాలా తప్పని మనం భావిస్తున్నాం. కాబట్టి మనం సమానంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అలాగా వారిని స్ఫూర్తిగా తీసుకుని మీరంతా టీచర్స్గా ఉన్నారు, ఉమెన్ టీచర్స్గా, ఉమెన్ టీచర్స్ డే అని కూడా మనం ఒకటి ప్రతిపాదన దీనిలో ఉంది, కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం మనం.
నేను ఒక్క గ్లోవాల్ వేయడం వల్ల ఎంత జరిగింది. గ్లోవాల్ వేసి కొట్టేసాను.
టీచర్స్ డే కాకుండా ఉమెన్ టీచర్స్ డే కూడా కావాలండి.
ఎందుకంటే ఆడు హ్యాకర్. తొక్కలే హ్యాకర్, తొక్క హ్యాకర్.
ఇట్లాంటి ప్రతిపాదనలు చేయడం జరుగుతున్నది. కాబట్టి నేను ఒక విషయం ఆయన జ్యోతిబా ఫూలే గురించి ఒక మాట చెప్పాలి.
ఎంత పెట్టు చూడు, సున్నాలో పెట్టి కొట్టాడు.
అంబేద్కర్ అంబేద్కర్ గారు తెలుసు కదా, ఆయన భూవర్ధి శూద్ర.